చిక్కోలు జిల్లాలో ఘనంగా నవరాత్రి పూజలు అయితే ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో చూసుకున్నట్లయితే శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో బ్రాహ్మణ వీధులు అయితే గత ఉత్కల్ సమాజ్ తరపున గత ముప్పై మూడు సంవత్సరాలుగా ఇక్కడ కొనసాగుతున్నటువంటి నవరాత్రి ఉత్సవాలు ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఈ రోజు అయితే నాలుగో రోజుకు చేరుకుంది. ఈ నాలుగో రోజు సందర్భంగా చూసుకుంటున్నట్లయితే ఇక్కడ కుంకుమ పూజ ఒక నూట యాభై మందితో కుంకుమ పూజ అన్న కార్యక్రమం అయితే ప్రారంభం కాబోతుంది. కనుక ఈ యొక్క కమిటీ నిర్వాహకులు ఉన్నారు, ఏ విధంగా చేస్తున్నారు, ఈ తొమ్మిది రోజుల పాటుగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏ విధంగా చేస్తున్నారు అన్నపై అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముప్పై మూడు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏ విధంగా మీకు సహకరిస్తున్నారు మీ తాలూకా భక్తులు?
అందరికీ నమస్కారం. గత ముప్పై మూడు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ పూజ మేము చేసుకుంటున్నాం. దేవీ నవరాత్రుల్ని గ్రామ దేవీ భక్తులందరూ మరియు మా పూజా కమిటీ సభ్యులందరూ బాగా సహకరించడం వల్ల మేము ఇంత ఘనంగా చేయగలుగుతున్నాం. ఈ తొమ్మిది రోజులు ఒక ఉత్సవంగా మాదిరిగా ఈ వాతావరణం ఇలాగే ఉంటుంది. ఇంకా తొమ్మిది రోజులు అయిపోయాక మళ్ళీ ఎప్పుడు సంవత్సరం వస్తుందా అని ఎదురు చూసే భక్తులం మేము.
అంటే ముప్పై మూడు సంవత్సరాలుగా ఏకదాటిగా ఆపకుండా ఈ యొక్క కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నారా?
అవునండి, మా ముందు తరం వాళ్ళు మూడు సంవత్సరాలు చేశాక వాళ్ళతో మేము తిరిగి గత ముప్పై సంవత్సరాలుగా మా ఆధ్వర్యంలో మా కుర్రవాళ్ళం, నా వయసు వాళ్ళందరం కలిసి చేసుకుంటున్నామండి.
అయితే ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక పండగ వాతావరణం అయితే కనిపిస్తా ఉంది. ఈ తొమ్మిది రోజులు ఈ ఉత్సవం ఈ విధంగా కోలాహలంగా ఉంటుందా?
ఇదే విధంగా ఉంటుంది. ఈవినింగ్ అయితే ఒక యాత్రలాగే ఉంటుంది. ఆరతి టైంలో ఒక ట్వంటీ మినిట్స్ టోటల్ గా భక్తి పారవస్యంతో ఉంటుంది.
ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఇక్కడ సామూహికంగా కుంకుమ పూజ అన్న కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ సామూహిక పూజలో సుమారుగా ఎంతమంది పాల్గొంటున్నారు భక్తులు?
మహిళలు సుమారుగా రెండు వందలు, రెండు వందల యాభై, నూట యాభై మించి పాల్గొంటారు. మహిళలు కుంకుమ పూజ చేయించుకునే వాళ్ళు, చేసేవాళ్ళు, వీధిలో వాళ్ళు, పై వీధి వాళ్ళు, బయట వాళ్ళు, దూరం నుంచి కూడా వచ్చేటాళ్ళు ఉన్నారు. దానికి మాకెంతో ఆనందం, చాలా ఆనందదాయకం. మాకు వినాయక చవితి మొదలుకొని మాకు మాలో ఉక్రం ఆనందం, ఎప్పుడు దసరా వస్తుంది, ఎప్పుడు మేము పూజలు చేస్తాము. ఈ తొమ్మిది పది రోజులు మాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అంతా తల్లి దయ.
ముప్పై మూడు సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ఈ నవరాత్రి ఉత్సవంలో భాగంగా చూసుకున్నట్లయితే ఒక పెద్ద పండగ వాతావరణమే సంతరించుకున్నట్టుగా ఇక్కడ కనిపిస్తా ఉంది. అయితే ప్రత్యేకంగా కుంకుమ పూజకి అటెండ్ అయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఈ రోజు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే కుంకుమ పూజ కార్యక్రమం అయితే మరి కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఈ పూజా కార్యక్రమం మీకు ఏ విధంగా అనిపిస్తా ఉంది?
నమస్తే అండి. యాక్చువల్ గా మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టి ముప్పై మూడు సంవత్సరాలు అవుతుందండి. ఇక్కడ మేము అంటే ప్రతి ఒక్క రోజు కూడా ఉదయం సూర్యదేవుని ఆహ్వానంతో పూజ మొదలు పెడతాం. ఆ రోజు నుండి ప్రతి ఒక్కటి కూడా అంటే మా సూర్యదేవునితో మొదలుపెట్టి ఆ, మధ్యాహ్నం పూజ కార్యక్రమాలు, సాయంత్రం ఆ, సంధ్యా హారతి ఆ, మొత్తం జరిపిస్తాం. ఆ యాక్చువల్ గా ఏంటంటే ఈ కుంకుమ పూజ అనేది స- చతుర్థి రోజు గాని పంచమి రోజు గాని మా వీలుని చూసుకొని మొదలు పెడతామండి. ఇక్కడ ఈ తొమ్మిది రోజులు కూడా ఒక ఉత్సవంగా జరగ జరగడం అనేది చాలా ఆ, ప్రత్యేకంగా జరుగుతుంది. ఆ ఈ కుంకుమ పూజ అనేది ఆ, మొత్తం ఈ నాలుగు వీధుల నుండి కాకుండా ఎక్కడెక్కడో పలాస చుట్టుపక్కల నుండి కూడా వస్తున్నారండి. ఇక్కడ పలాసలో చాలా దగ్గరలో జరుగుతుంది అమ్మవారి పూజ అనేది. కానీ మా ఈ ఆ ఈ స్థానంలో జరు ఆ, జరపడం అనేది ఇన్నాళ్ళుగా చాలా ప్రత్యేకంగా ఆ జ-
ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఏ పూజ అయినా చూసుకున్నట్లయితే వేరే విధంగా ఉంటుంది. కానీ అమ్మవారి పూజ నవరాత్రులు అనేసరికి ఒక నియమ నిష్టలతో కూడినటువంటి పూజ కార్యక్రమం, అది ఏ విధంగా ఇక్కడ కొనసాగుతుంది?
ఇక్కడండి ఆ మొ- అంటే నవదుర్గ ఆ, నవదుర్గ మాతల్ని కూడా పిలుస్తాము. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అంటే ఆ, పదిహేను పదహారు సంవత్సరాల యువతులు వచ్చి కలసం పట్టుకొని మొదటి రోజు నుంచి కూడా తొమ్మిది రోజుల వరకు ఉపవాసం ఉండి మా- మ- ఉదయం సూర్య పూజతో పాటు సాయంత్రం కుంకుమ పూజ కూడా నిర్వహిస్తారు. రోజు పొద్దున్నే మధ్యాహ్నం కూడా ఆ, ఎవరెవరైతే మొక్కుకుంటారో వాళ్ళు జంటలతో పాటు వచ్చి కూర్చోవడం అనేది జరుగుతుంది. అలాగే ఆ బరంపురం నుండి ఆ, మాకు పంతులు వచ్చారండి, పూజారులు, వేద పండితులు వచ్చి నాలుగు నలుగురు వచ్చారు. మొత్తం వేద పా పాఠ్యాలతో కలిపి ఆ, మొత్తం పూజ అనేది నిర్వహించబడుతుంది. ఆ, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలతో పాటు ఆ మన దుర్గాదేవి యొక్క ఆ, లలితా సహస్రనామాలు మొత్తం కూడా ప- పఠించడం అనేది జరుగుతుంది. అలాగే పొద్దున్న సాయంత్రం కూడా హోమం నిర్వహిస్తారు. ఆ చాలా అంటే నియమ నిష్టలతో భోజనం అనేది కూడా ఆ, చాలా ఉపవాసంతో ఉంటూ ఉల్లి ఉల్లి వెల్లుల్లి అలాంటివి ఏమి తినకుండా చాలా నియమ నిష్టలతో చేయడం అనేది జరుగుతుందండి.
ఇక్కడ చూసినట్లయితే చతుర్వేదంతో పాటుగా నియమ నిష్టలతో ప్రారంభమైనటువంటి ఈ పూజా కార్యక్రమం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క చతుర్వేదం అతి అంటే అంత పటిష్టంగా అంత నైపుణ్యంగా చేసినటువంటి ఈ కార్యక్రమం ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి?
నార్మల్ గా ఇక్కడ చాలా మంది జనాలు అంటే వివిధ అంటే ఊర్ల నుంచి వస్తారు. ఇక్కడ ఉన్న అంటే చాలా మంది విద్యార్థులు కానీ ఎవరైనా యువకులు కానీ బయట ప్రదేశంలో చదువుల కోసము ఉద్యోగాల ఉద్యోగాల కోసం బయటికి వెళ్తుంటారు. కానీ పర్టికులర్ గా దసరా వచ్చే టైంకి ఎవరు ఎక్కడున్నా సరే వెంటనే అంటే వీధుల్లోకి వచ్చి బ్రాహ్మణ వీధిలో అంటే ఎస్పెషల్లీ దుర్గా మండపం దగ్గర ఉండి ఇక్కడ ఈ జరిగే ఈ తంతులన్నీ అంటే మనసారా చూసి తరించాలని చాలా మంది వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ జరిగే పూజ కూడా చాలా నియమ నిష్టలతో జరుగుతుంటది. అందుకే ఇక్కడికి వచ్చే యువకులు అందరూ కూడాను అంటే తమ మనస్ఫూర్తిగా ఏదైతే కోరిక కోరుకుంటారో అలా జరుగుతుందని వాళ్ళు చాలా గట్టిగా నమ్మకంతో ఉంటారు. అలాగని చెప్పేసి ఒక రెండు రెండేళ్ల క్రితం ఒక అతను, ఒక చాలా పెద్ద అతను, ఒక యూనివర్సిటీలో ప్రొఫెసర్ అతను అతను వచ్చేసి ఇక్కడ అమ్మవారికి తనకేదో తను చాలా తీరని కోరిక, కొన్ని ఇయర్స్ గా ఉన్న తీరని తీరని కోరిక అతను కోరుకున్నారు. జరిగినంత అతను తనకి తనకి వచ్చినంత తన కానుక అమ్మవారికి సమర్పించుకున్నారు. ఇలా చాలా మంది చాలా కానుకలు ఇస్తూ ఉంటారు అమ్మవారికి. అంటే వాళ్ళు అనుకున్నదంతా ఇంత నియమ నిష్టలతో పూజలు చేస్తున్నాం కాబట్టి అంటే ఎలాంటి తప్పు లేకుండా, కనీసం అంటే అంటూ ముట్టు అలాంటివి లేకుండా వేద పాఠశాల నుంచి వచ్చిన బ్రాహ్మణులతో మేము ఈ పూజ చేస్తున్నాం. అలాంటప్పుడు అంటే అలాంటి మంచి ఎఫెక్ట్స్ కూడా మాకు ఈ పూజ వల్ల దొరుకుతుందని బ్రాహ్మణ వీధులే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ కూడా కోరిక, అందరూ వస్తూ ఉంటారు ఇక్కడ.
గత ముప్పై మూడు సంవత్సరాలుగా అంచెలంచెలుగా ఎదిగినటువంటి ఈ పూజా కార్యక్రమం ఈ రోజు అయితే ఇంత స్థాయికి ఆ, గల ఆవిర్భావం చెందింది. ఈ ఆవిర్భావం చెందడానికి ఇక్కడ పూజ చేస్తే తన కోరికలు నెరవేరుతుందన్న దృఢ సంకల్పంతో ఇక్కడికి వస్తుంటారా భక్తులు?
ఆ, అవును. ఇక్కడ ఏంటంటే మీరు ఏదైనా మనస్ఫూర్తిగా దుర్గ- అమ్మవారిని కోరుకోండి. అమ్మవారిని కోరుకున్నాక అమ్మవారు తప్పగా అది తీరుస్తారు. మీకు మీకు తోచినంత ఇక్కడ డిమాండ్ అంటూ ఏమి ఉండదండి. అమ్మవారికి మీరు పూజ అంటే మీ భక్తితో శ్రద్ధలతో పూజ చేస్తే చాలు, ఎంతైనా అంత అంటే అమ్మవారు ఏదైనా మీకు మంచి రూపంలో సహాయం చేస్తారనేది ఇక్కడ భక్తుల కోరిక.
ఇది ఇక్కడ పరిస్థితి చూసుకున్నట్లయితే ఇక్కడ రా ఈ ప్రదేశం నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఒరిస్సా, అటు తమిళనాడు, ఇటు ఆంధ్ర, తెలంగాణ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడ చేరుకుని ఈ యొక్క నవరాత్రి కార్యక్రమాలు అయితే ఇక్కడ ముగించుకొని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటే వాళ్ళ యొక్క కోరికలు నెరవేరుతుందన్న దృఢ సంకల్పంతో అయితే ఇక్కడ భక్తులు పూ- పూర్తిగా ప్రగాఢంగా విశ్వాసంగా తెలియపరుస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్ తో సురో, ఎస్ఆర్ టీవీ.